పాయికరావుపేట నియోజకవర్గం ఎస్ రాయవరం మండలంలో పర్యటించిన హోంమంత్రి అనిత రైతన్న మీ కోసం రైతు వారోత్సవాలలో భాగంగా ఎస్ రాయవరం మండలం గుడివాడ గ్రామంలో డ్రాగన్ ఫ్రూట్ తోటను పరిశీలించిన హోంమంత్రి అనిత పాయికరావుపేట నియోజకవర్గం ఎస్ రాయవరం మండలంలో పర్యటించిన హోంమంత్రి అనిత రైతన్న మీ కోసం రైతు వారోత్సవాలలో భాగంగా ఎస్ రాయవరం మండలం గుడివాడ గ్రామంలో డ్రాగన్ ఫ్రూట్ తోటను పరిశీలించిన హోంమంత్రి అనిత గుడివాడ గ్రామంలో రైతులతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్న హోంమంత్రి అనిత రైతులతో వివిధ అంశాలపై చర్చించిన మంత్రి సేంద్రియ వ్యవసాయంపై అధికారులను ఆరా తీసిన మంత్రి హోంమంత్రి వంగలపూడి అనిత కామెంట్స్ రైతులు దేశానికి వెన్నుముక రైతులకు నేను ఉన్నాను అని భరోసా ఇవ్వాలి ఎన్డీఏ ప్రభుత్వం రైతులకు అధిక ప్రాధాన్యత ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి అన్ని విధాలుగా సహకరిస్తుంది కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు పంటలకు గిట్టుబాటు ధరలు కల్పిస్తున్నాం రైతు సేవా కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలు చేసి ఇరవై నాలుగు గంటల్లో వారి ఖాతాల్లో డబ్బులు జమ చేస్తున్నాం రైతులు సేంద్రియ వ్యవసాయం చేయాలి రాబోయే సంవత్సర కాలంలో యాభై శాతం సేంద్రీయ వ్యవసాయం చేయాలి తమలపాకుల రైతులకు కూడా అధికంగా నష్టపరిహారం ఇచ్చాం రైతులు అన్న వాడికి ఒక భరోసా కల్పించాలి రైతు అన్న వాడికి నేను నాతో చిన్న ధైర్యించాలి రైతు అన్నవాడంట వెళ్ళి ఆ ప్రభుత్వం మాట్లాడుకుంటాడు అంటే ఒక పిల్లలు చూసుకున్నట్టుగా చూసుకుంటాడు ఒక పిల్ల చంటి పిల్లలు ఎలా సాగుతాము ఆ చంటి పిల్ల పెద్ద అయిన తర్వాత ఒక మంచి ప్రయోజకరాలు అయితే ప్రయోజకుడు అయితే ఎంత ఆనందపడతాము ఆ అనుభూతిని మనం ఏదో జీవితంలో ఒక్కసారి చూస్తాం అయితే పిల్లల గురించి ఆలోచిస్తాం కానీ రైతు అన్నవాడు ప్రతి సంవత్సరం ప్రతి ఆరు నెలలకు ఒకసారి పంట వేసిన ప్రతిసారి కూడా అనుభూతిని చూసే మంచి సందర్భం రైతునే ఉంటుంది అటువంటి రైతుకి కష్టం రాకూడదు రైతు తాలూకా సూచన సలహాలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్డీఏ కుటమి అందరూ కూడా ఒక మంచి కార్యక్రమాన్ని నిలబడి వారం రోజుల పాటు ఏదో మేము ఆ రోజు సూపర్ సిక్స్లో భాగంగా రైతులకి భరోసా ఇచ్చే ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఏదో ఇచ్చేసామో అన్నది కాకుండా ఆ డబ్బులు ఇస్తూనే రైతులు ఎలా ఉపయోగించుకుంటున్నారు రైతులకు పట్ల కష్టం ఏంటి రైతులు ఇంకా సుచిత సలహాలు తీసుకుంటే మేము ఇంకోటి ఇన్నోవేటివ్గా మేము ఎలా చేయాలని ఉద్దేశంతో ఈరోజు గవర్నమెంట్ ఆ ఈరోజు ముందుకు వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని తలపెట్టేందుకు ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి వ్యవసాయ శాఖ మంత్రి గారికి అదేవిధంగా విధంగా మా జనసేన అందరికీ కూడా పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేస్తాను ఎందుకంటే ఈరోజు నిన్న నేను ఢిల్లీలోని గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి కేంద్ర మంత్రి గారిని కూడా కలిసి వచ్చాను శివరాజ్ సింగ్ చౌహాన్ గారిని కలిసి వచ్చారు వెళ్ళి మాట్లాడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ అంటే ఆయనకున్న అభిమానం కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు అంటే ఆయనకున్న గౌరవం కానీ నేను ఆయన మాటర్ గా చూసాను ఎందుకంటే ఆయన కుడమేరు అంటే ఒక మంత్రి స్థాయి అంటే ఆయన ముఖ్యమంత్రి చేస్తాం ముఖ్యమంత్రి చేసి ముఖ్యమంత్రి చేసిన తర్వాత మన కేంద్ర మంత్రిగా వచ్చిన తర్వాత బుడమే ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇంకా వాటర్ అలాగే ఉందన్న వాటర్ వచ్చేసరికి మొత్తం పంట నష్టం ఎంత అయింది ఏంటి చెక్ చేసుకోవడానికి ఆయన వచ్చినప్పుడు ఆ వాటర్ ఆయన ఒకసారి ఒకసారి వాళ్ళకి పలకరిస్తానని అందరూ సెక్యూరిటీ నుంచి మొత్తం అందరూ భయపడ్డారు అదేంటి సార్ ఎంత లోతుందో తెలీదు అందులో బాగుందో పుట్ట ఏముందో తెలీదంటే నేను ఒక సామాన్య మానవున్నాయి కదా అందరికి ఎలా బతుకుతున్నారో నేను అలాగే కదా ఉంటాను ఒకసారి నేను చూసి రానివ్వండి అంటే ఆయన అప్పటికప్పుడు కొట్టు వాటర్లో దీనికి ఇమీడియట్గా అక్కడ బాధితులందరినీ కలుసుకొని అక్కడ ఉన్న వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళకి తిరిగి సపోర్ట్ చేసిన సందర్భం నిన్న మౌతాత్వానికి సంబంధించి డిజాస్టర్ మేనేజ్మెంట్ అదేవిధంగా ఆర్టీజీఎస్ తో ఒక రిపోర్ట్ తయారు చేసుకుని వ్యవసాయ శాఖ మంత్రి గారికి అదేవిధంగా మన కోన్స్ అమిత్ షా గారికి కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది ఇద్దరు కూడా చాలా సానుకూలంగా స్పందించి ముఖ్యంగా వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే ఒక డ్రైవ్ పెడదాం ఆంధ్రప్రదేశ్లో ఏ స్వయంలో ఏ పంటలు బాగా పండుతాయి ఆ పంటను ఏ విధంగా మనం ప్రోత్సహించాలి ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చాలా ఆలోచన విధానంతో ఇంట్రెస్ట్తో పనిచేస్తారు కాబట్టి డెఫినెట్గా నేను అక్కడ సపోర్ట్ చేస్తానని చెప్పడం నిజంగా ఈ వారోత్సవాలు ఈ కార్యక్రమం కూడా జరగడం అనేది ఒక శుభ సూష్కం మీద భావించి గౌరవ మంత్రి గారికి నేను ప్రత్యేకంగా నేను ఆంధ్రప్రదేశ్ జరిపిన ముఖ్యంగా నా కాయక ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే ఇంతకు ముందంతా కూడా మీరు అన్నిటి ఆహార భద్రత లేదు కానీ ఈరోజు ఆరోగ్యపరం చేసుకోవాలి అనే విధానం కాకుండా వచ్చిన పంటకి గిట్టుబాటు ధర ఎలా రావాలి గిట్టుబాటు ధర రావాలంటే రైతు ఏ ప్రమాణాలు పాటించాలి అన్నది తెలుసుకోండి ఆ వచ్చిన తర్వాత కూడా ఆ గిట్టుబాటు ధర రైతు భరోసా కేంద్రాల దగ్గర పండించిన పంట రైతు ఏమంటే మనం ఉన్నామండి ఏదైనా ఒక చిన్న ఇష్యూ వచ్చిందనుకోండి మనం ఒకసారి ఒక ఏదైనా రిజల్ట్ వచ్చింది అంటే ఒకటి ఏదైనా మన ఫలితం రావాలని కానీ రైతు పండించిన పంటకి తిరిగి డబ్బులు రావాలంటే ఆరేసిన ఏడేసి నెలలు సందర్భాల నుంచి ఈరోజు ఇరవై నాలుగు గంటల్లో రైతు సేవ కేంద్రాల ద్వారా ఈరోజు దాన్ని కొనుగోలు చేసి ఇరవై నాలుగు గంటల్లో తిరిగి వాళ్ళకి అకౌంట్లో డబ్బులు పడుతున్నాయంటే ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా రైతు కన్నా ఇబ్బంది కలగకూడదు అని ఈరోజు రైతులకి ఆ డబ్బులు ఖాతాల్లో వేసే పరిస్థితి కూడా కనిపిస్తాను నేను ఒకటే కోరుకుంటున్నా ఈరోజు సుమారుగా ఇరవై ఎనిమిది వేల ఎకరాలు మనకి ఈరోజు మనకి వ్యవసాయ సాగు అదేవిధంగా ముప్పై ఎనిమిది వేల తొమ్మిది ఒక ముప్పై ఐదు ఎకరాలు ఉద్యోగ ఉద్యానవన సాగు మన నియోజకవర్గంలో ఉంటే ఇరవై ఎనిమిది వేల ఎకరాల్లో కేవలం మూడు వేల ఎకరాలు మాత్రమే సేంద్రీయ వ్యవసాయం జరుగుతుందని ఈరోజు మన వ్యవసాయ అధికారులు చెప్పడం జరిగింది నేను ప్రతి రైతుని ఒకటే కోరుకుంటున్నానంటే మనకి ఆరో మన ఆరోగ్యం అంటే మనకి రైతుకు పరంగా మీరు ఈరోజు భూ భూమాతలు నమ్ముకొని ఈరోజు మీరు తినడమే కాకుండా అందరికీ కూడా రోజు పండించే పరిస్థితి కూడా కనిపిస్తాను నేను ఒకటే కోరుకుంటున్నాను మీరందరూ కూడా సేంద్రియ వ్యవసాయానికి ముందుకెళ్లమని మిమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహించాలని నేను మమ్మల్ని కోరుకుంటున్నాను అదేవిధంగా కౌలు రైతులను కూడా ప్రత్యేకంగా ప్రోత్సహిస్తున్నందుకు క్లియర్గా చెప్పాలంటే రైతు నా క్లాస్మేట్ ప్రభుని కూడా ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నానని వాళ్ళందరూ కూడా కొంచెం అవేర్నెస్ ముందుకు వస్తే డెఫినెట్గా కౌలు రైతులను కూడా ముందుకు తీసుకురావచ్చు వాళ్ళకు చిన్న చిన్న అపోహలు కూడా అవన్నీ తొలగిపోతాయి ఇలా ఒకరినొకరు కొంచెం కోఆర్డినేషన్తో ముందుకెళ్లాల్సిందిగా మరొకసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా నాకు నెక్స్ట్ ఇయర్కి మీకు టార్గెట్ పెడుతున్నా సేంద్రియ వ్యవసాయం ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది ఫిఫ్టీ పర్సెంట్ అంటే పద్నాలుగు వేల ఎకరాల్లో సేంద్రియ వ్యవసాయం జరగాలి దానికి నేను నియోజకవర్గానికి వారంలో కంపల్సరీ నియోజకవర్గం ఒక రోజైనా ఉంటారు ఆ రెండు వారానికి ఒక్కసారైనా అయినా నేను ఫీల్డ్ విజిట్ చేస్తాను డెఫినెట్గా రైతులకి నేను కూడా కొంచెం ప్రోత్సాహం అందించాలి వాళ్ళతో పాటు నేను కూడా మొబైల్ అవ్వాలని కోరుకుంటున్నాను వైబ్రోపేట నియోజకవర్గానికి బ్యూటీనెస్ ఏంటంటే ఒక వైపు అంతా సీ పోస్ట్ ఉంటుంది ఒకవైపు అంతా పెట్ట ప్రాంతం ఉంటుంది సో మనకి ఇక్కడ రై వరితో పాటు ఉద్యానవనం హార్టికల్చర్ హార్టికల్చర్లో కొబ్బరి ఉంటుంది జీడిమావులు కనిపిస్తుంది ఇందాక ఒక డ్రాగన్ ఫ్రూట్ పండిస్తున్నారు మన వాళ్ళు అట్ ద సేమ్ టైం మనకి పామ్ ఆయిల్ ఉంది ఈ పామ్ ఆయిల్ తోటల్లో కోకో పండించవచ్చు అదేవిధంగా అరటి చామ మామిడి అంతర్ పంటలు వీటన్నింటితో పాటు ఇలాంటి పెద్ద రైతులేమో ఆక్వాకల్చర్ ముందుకు తీసుకొచ్చి చేపల చెరువులని రైలు చెరువులని ముందుకు తీసుకెళ్లే పరిస్థితి కదా కనిపిస్తూ ఉంది అన్ని విధాల వైకోటి నియోజకవర్గం అన్ని రంగాల్లోని కూడా అభివృద్ధి జరగాలి రాష్ట్రంలోనే అతి తక్కువ ప్రాంతాల్లో పండే తమలపాకుల రైతులు కూడా మన నియోజకవర్గంలోనే కూడా ఉండడం తమలపాకు రైతులకి కూడా ఈరోజు పంట నష్టం కింద అధికంగా ఎనభై ఐదు వేల రూపాయలు

हम ने ऐसे वो एकदम तुम्हारा आईडिया है क्या करा अभी है एवरीवन के हम बोलते हैं राइट दान के इस्तेमाल कर सकते हैं हम मार्केटिंग लेवर प्रोग्राम लेवर बहुत क्लियर है तो राइट इसके अंदर का फंडा फंडा का बट ऑटोमेटिकली ना सेट की राइट सुनते हैं और 10 प्रोग्राम पूरी का केवल मिलने का 70 73 दिल्ली वाले 5 5 मिनट నెక్స్ట్ ఏంటంటే ధాన్యాన్ని మూడు రోజుల చూసిన తర్వాత ఇంకపోతే అచ్చు గోదావరి గోదావరి వచ్చిందమ్మా త్రీ త్రీ డేర్స్ ఫోర్ డేస్ అక్కడ తర్వాత యాప్ వచ్చింది రెప్పొచ్చింది అక్కడ సుమారుగా ఒక పది కేజీలు ఇలా కేజీల నుంచి పది కేజీలు కటింగ్ చేసి వాళ్ళని ఎక్కడికి తీసుకునేవాళ్ళు వాళ్ళని అంతకు కూడా మాకు తీసుకొచ్చేయమ్మా డబ్బులు అందులో ఒకే అయితే ఆరు నెలకి మూడు నెలకి డబ్బులు కొట్ట కలిసి

ఫెర్టిలైజర్ లేకుండా మీరు సేంద్రీయ వ్యవసాయం మాత్రమే చేస్తాము అక్కడ ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా పశువులు వాడి మాత్రమే కొబ్బరి కోటైజర్ కూడా యూజ్ చేయకుండా మేము చేయడం వల్ల మంచి బీల్ వచ్చి మంచి మార్కెట్లో కూడా గుడివాడ ఏరియా పోకునేటేకమైన నేమ్ కూడా ఉంది ఇది మంచి మంచి దిగుబడి కూడా ఇక్కడ రావడం జరుగుతుంది కాబట్టి అలాగే అందరూ కూడా ఇక్కడి నుంచి కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా మా రైతులందరూ కూడా ఇక్కడ నుంచి ఇంకా ఫెటిలైజర్ యూజ్ చేయకుండా ఇక్కడ ప్యాడీలు ఇంకా యూజ్ చేయడం జరుగుతుంది ప్యాడీ రైతులు కూడా అందరినీ కూడా వెటిలైజర్లు యూజ్ చేయకుండా సేంద్రియ వ్యవసాయం సైడ్ పూర్తిగా మాత్రానికి మాకు ప్రయత్నం చేస్తామని కూడా ఈ సభముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని